Kalikiri bjp కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన మాజీ సీఎం నల్లారి కిరణ్. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, సమైక్యాంధ్ర చివరి ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మంగళవారం ఉదయం పదకొండున్నర గంటలకు ఘనంగా నిర్వహించారు. భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ తేదీన రాజ్యాంగ సభ ఆమోదించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, బీజేపీ నాయకులు పలవెల రెడ్డపరెడ్డి, పులి నరేంద్ర కుమార్ రెడ్డి, చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.